Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో మదీనాగూడలో స్ట్రీట్ బండ్ల మీద అమ్మే పూరీని అలాగే పూరీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో సీక్రెట్ recipe ని మీకు చూపించబోతున్నాను. వీళ్ళైతే ఒక్క రోజులో 10,000కు పైగా పూరీలు అమ్ముతారనమాట. కేవలం ఈ కర్రీ కోసమే జనాలు ఎగబడిపోతూ ఉంటారు, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది మనం రెగ్యులర్గా చేసుకునే పూరీ కర్రీ అయితే అస్సలు కాదు, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎక్కడ కూడా మీకు ఈ పూరీ కర్రీ అనేది దొరకదనమాట. కేవలం మదీనాగూడ స్ట్రీట్ బండ్ల మీద మాత్రమే దొరుకుతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా 30 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ పూరీని అలాగే పూరీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ మనం కర్రీ కోసం కొన్ని ప్రిపరేషన్స్ చేసుకోవాలి. దానికోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక 20 నుంచి 25 వరకు జీడిపప్పుల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా పుచ్చగింజల్ని, 1 టేబుల్ స్పూన్ దాకా నువ్వుల్ని, ఒక కప్పు చిన్న కప్పుతోటి ఒక కప్పు వరకు నీళ్ళని వేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు వీటిని నానబెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకొని ఇందులోకి 2 మీడియం సైజులో ఉండే బంగాళదుంపల్ని పైన పొట్టు తీసేసి ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక కప్పుతోటి చిన్న మీల్ మేకర్ని వేసుకుంటున్నాను నేను. మీరు కావాలంటే పెద్ద మీల్ మేకర్ అయినా సరే వేసుకోవచ్చు. ఇందులోనే ఒక గ్లాస్ వరకు నీళ్ళని వేసేసి మూత పెట్టేసి జస్ట్ 2 విజిల్స్ వచ్చేంత వరకు మాత్రమే హై ఫ్లేమ్లో వీటిని ఉడికించుకోండి. ఈ బంగాళదుంప అలాగే మీల్ మేకర్ ఉడికేలోపు చక్కగా మనం పూరీ కోసం పిండిని కలిపేసుకుందాము. పూరీ పిండిని కలుపుకోవడం కోసం ఒక గిన్నెలోకి 2 కప్పుల పూరీ ఫ్లోర్ని వేసుకోండి. మనం ఇది గోధుమ పిండితో చేయకూడదు, అలానే మైదా పిండితో చేయకూడదు. పూరీ ఫ్లోర్ అని మీకు సపరేట్గా దొరుకుతుందనమాట. హోటల్స్లో కానీ టిఫిన్ సెంటర్స్లో కానీ ఇలా స్ట్రీట్ బండ్ల మీద కానీ ప్రిపేర్ చేసేవాళ్ళు ఈ పూరీ ఫ్లోర్నే యూజ్ చేస్తారనమాట. మీకు సపరేట్గా ఆన్లైన్లో కానీ లేదంటే సూపర్ మార్కెట్స్లో కానీ అడగండి. నేనైతే అమెజాన్ నుంచి ఆర్డర్ చేసుకున్నాను. నాకు ఒకవేళ లింక్ దొరికితే మీకు షేర్ చేస్తాను, డిస్క్రిప్షన్లో ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వని వేసుకోండి. ఇలా బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల మనకి పూరి అనేది ఎక్కువసేపు పొంగి అణిగిపోకుండా అదే విధంగా పొంగి ఉంటుందన్నమాట. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని అలాగే 1 టీ స్పూన్ దాకా నూనెను కూడా వేసేసుకొని ఫస్ట్ ఈ నూనె అంతా కూడా పిండిలో బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పూరి పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలి. నీళ్ళని ఒకేసారి వేసేసుకోకుండా కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ మాత్రమే పూరి పిండిని కలుపుకోవాలి. సో పూరి పిండిని కలిపిన తర్వాత చూసారా, ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇలా కలుపుకున్న పిండి మీద మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం ఉడికించుకున్న ఈ బంగాళదుంప అలాగే మీల్ మేకర్ చూసారా చక్కగా ఉడికిపోయాయి కదా. ఇందులో ఉన్న ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా తీసేసి ఈ బంగాళదుంపని మీల్ మేకర్ని రెడీగా పక్కన పెట్టేసుకోండి.
నెక్స్ట్ ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పు, నువ్వులు, పుచ్చగింజలు ఇవి ఉన్నాయి కదా, వీటన్నింటిని కూడా నానబెట్టుకున్న నీళ్ళతో సహా వేసేసి బాగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా బాగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గిన్నెలోకి 2 టీ స్పూన్ల దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత 2-3 పచ్చిమిర్చీలని ఇలా సగానికి కట్ చేసుకొని వేసుకోండి. ఈ పచ్చిమిర్చిని జస్ట్ ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత 2 మీడియం సైజులో ఉండే ఉల్లిపాయలని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసి ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం లైట్గా మెత్తబడేంత వరకు వేయించుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. సో మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిన తర్వాత పావు టీ స్పూన్ దాకా పసుపుని వేసుకొని ఒకసారి కలిపేసి ఒక మీడియం సైజులో ఉండే పండిన టమాటాని కూడా ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఈ టమాటా ముక్కలు బాగా మెత్తగా ఉడికేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. సో టమాటా ముక్కలు ఒక 2-3 నిమిషాలకి చూసారా ఇలా బాగా మెత్తగా ఉడికిపోతాయి. ఇప్పుడు వీటిని గరిటతో ఈ విధంగా కొంచెం మెత్తగా మ్యాష్ చేసుకోండి. ఈ ఉల్లిపాయని టమాటాని కొంచెం గరిటతో ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్నారంటే గ్రేవీ మనకి చక్కగా చిక్కగా వస్తుంది అనమాట. ఈ విధంగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి మీరు తినే కారానికి తగ్గట్టుగా చూసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. సో కారాన్ని వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ జీడిపప్పు పేస్ట్ని కూడా వేసేసి ఇదే మిక్సీ జార్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళని కూడా వేసేసుకొని ఈ నీళ్ళను కూడా ఈ కర్రీలో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి అర టీ స్పూన్ దాకా జీలకర్ర పొడిని, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఇందులోకి అర టీ స్పూన్ దాకా గరం మసాలా, అర టీ స్పూన్ దాకా మీట్ మసాలాని వేసుకోండి. మీట్ మసాలా కూడా మీకు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. నెక్స్ట్ ఇందులోనే ఈ కర్రీ మంచి రంగులో రావడం కోసం చిటికెడంతా ఫుడ్ కలర్ని వేస్తున్నాను. స్ట్రీట్ స్టైల్లో చేయాలి అంటే ఖచ్చితంగా ఇలా కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా కనిపిస్తుంది అనమాట. ఫుడ్ కలర్ వేసుకోకపోయినా టేస్ట్లో ఏమీ డిఫరెన్స్ ఉండదు, మనకి జస్ట్ చూడడానికి మంచి రంగులో ఉంటుంది అనమాట. ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఈ గ్రేవీని చక్కగా ఉడికించుకోవాలి. మనం వేసుకున్న ఈ కాజు మిశ్రమం అంతా కూడా చక్కగా ఉడికేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. సో మనకి ఈ కాజు పేస్ట్ చక్కగా ఉడికిన తర్వాత ఇందులోకి 2 గ్లాసుల వరకు నీళ్ళను కూడా వేసేసుకొని కలుపుకోండి. నీళ్ళను వేసుకొని కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను ఫ్రోజన్ బఠానీని 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. అదే మీరు పచ్చి బఠానీ అయితే ఉడికించుకుని వేసుకోండి. ఈ బఠానీని వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఈ కర్రీని ఉడికించుకోవాలి. సో ఒక 5 నిమిషాలకి చూసారా ఇలా చక్కగా మరుగుతూ ఉంటుంది. ఇలా మరిగేటప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించుకున్న ఈ బంగాళదుంప అలాగే మీల్ మేకర్ మొత్తాన్ని కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఈ గ్రేవీ అనేది చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. సో ఒక 5 నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూసారా, మనకి కర్రీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. మరీ పల్చగా మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పూరీ కర్రీని రెడీగా పక్కన పెట్టేసుకోండి.
కొంచెం చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. సో మనకి మదీనాగూడ స్ట్రీట్ స్టైల్లో ప్రిపేర్ చేసే పూరీ కర్రీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు పూరీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పూరీ పిండిని మళ్ళీ ఒకసారి చేత్తో బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ మీడియం సైజులో పిండి ముద్దల్ని ఇలా బాల్స్ లాగా రెడీ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ ఒక్కొక్క పిండి ముద్దని పొడి పిండిలో అద్దుకుంటూ మనం రెగ్యులర్గా పూరీ చపాతీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదేవిధంగా ఈ విధంగా చపాతీ కర్రతో పూరీని ఒత్తుకోండి. అయితే పూరీలు మాత్రం పెద్ద పెద్ద సైజులో చేసుకోకూడదు. మీరు యూజ్ చేసే కడాయి సైజుకి తగ్గట్టుగా మీడియం సైజుగా పూరీలను ప్రిపేర్ చేసుకోవాలి. అదేవిధంగా పూరీలు మరీ పల్చగా ప్రిపేర్ చేసుకోకూడదు, అలాగని మరీ మందంగా కూడా ప్రిపేర్ చేసుకోకూడదు. చూసారా, ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది అనమాట. మరీ పల్చగా పూరీని ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, పూరి మధ్యలో హోల్ పడిపోయి మనకి పూరి అనేది పొంగదనమాట. మీడియంగా ఉండే విధంగా పూరీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా పూరీలను ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు పూరీని వేయించుకోవడం కోసం స్టవ్ మీద కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనెని పోసుకొని నూనెని బాగా వేడి చేసుకోవాలి. నూనె అనేది వేడి సరిగా లేకపోతే మీకు పూరీ పొంగదనమాట. అందుకని నూనెను బాగా పొగలొచ్చేంత వరకు వేడి చేసేసుకొని మంటని కేవలం హై ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే ఈ విధంగా పూరీలను కాల్చుకోవాలి. పూరీ వేసిన తర్వాత ఈ విధంగా గరిటెతో లైట్గా ఇలా ప్రెస్ చేశారనుకోండి, పూరి చక్కగా పొంగుతుంది అనమాట. చూసారా ఎంత చక్కగా పొంగిందో, బెలూన్ లాగా పొంగుతుంది. ఇలా ఒకవైపు పూరి కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా పూరీని కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా పూరీలను ప్రిపేర్ చేసేసుకొని సేమ్ ఇదే విధంగా హై ఫ్లేమ్లోనే పూరీలను కాల్చుకోవాలి. ఎప్పుడు మీరు పూరీలను కాల్చుకోవాలనుకున్నా కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పూరి కాల్చుకునే నూనె అనేది బాగా వేడిగా ఉండాలన్నమాట. కొంచెం వేడి తక్కువగా ఉన్నా కానీ మీకు పూరీలు పొంగవన్నమాట. అందుకని బాగా సలసలా కాగుతున్న నూనెలో మాత్రమే పూరీల్ని రెండు వైపులు కూడా ఇలా చక్కగా కాల్చుకోండి. ప్రతి పూరి కూడా చక్కగా పొంగుతుంది అనమాట. అదేవిధంగా ఇందాక చెప్పినట్లే పూరీలు పల్చగా ఉంటే మాత్రం నూనెలో వేసినప్పుడు హోల్ పడిపోయి సరిగా పొంగవన్నమాట. అందుకని పూరీని మీడియం సైజులో ఒత్తుకోవాలి. సో ఈ విధంగా ఈ చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ మీరు కూడా తప్పకుండా ఈ పూరీని అలాగే పూరీ కర్రీని ట్రై చేసి చూడండి. ఎంత టేస్టీగా ఉంటుందో మాటల్లో చెప్పలేను, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ ఒకరు చాలా రోజుల నుంచి ఈ recipe ని చేయమని అడుగుతున్నారనమాట. నేను ఈ recipe ని తెలుసుకునేసరికి నాకు కొంచెం టైం పట్టింది, సారీ. సో తప్పకుండా ఈ పూరీని అలాగే పూరీ కర్రీని మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ recipes కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.